హలో ఫ్రెండ్స్, mamidikaya pachadi సంవత్సరం కాలం పాటు నిల్వ ఉండేలాగా సరైన కొలతలతో ఏ విధంగా చేస్తారనేది ఈ వీడియోలో మా అమ్మ చేసి చూపిస్తారండి. తెలంగాణ స్టైల్లో mamidikaya pachadi ఏ విధంగా చేస్తామనేది చూపిస్తాను. మా ఇంట్లో అయితే ప్రతిసారి mamidikaya pachadi ఈ విధంగానే చేసుకుంటామండి. సో ఎంతెంత కొలతలు ఏ విధంగా వేసుడు అనేది ఈ వీడియోలో మా మమ్మీ సరైన కొలతలతో చేసి చూపిస్తారండి. చాలా చాలా ఫ్రెష్గా ఉంటుంది. సంవత్సరం పాటు అయినా ముక్క అనేది చెదిరిపోకుండా, రంగు మారకుండా చాలా బాగుంటుంది. చివరి వరకు వీడియోని తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. ఇక్కడ మామిడికాయ చెట్టు అయితే మాకు ఇంట్లోనే ఉంది అండి. మా నాన్న అయితే మామిడికాయ కాయలు అయితే ఇలా కోస్తున్నారు. ఇవి మంచి పుల్లగా ఉండే మంచి ఆవకాయ పెట్టుకోవడానికి సరైన మామిడికాయలండి. మంచి పుల్లగా ఉంటుంది. ఇందులో లోపల పిక్క అనేది సరిగ్గా ఉంటుందండి. సో ఇలాంటి కాయలు పెట్టుకుంటే మనకి పచ్చడి అనేది మంచి టేస్ట్ ఉంటుందండి. మామిడికాయలు అన్నీ కోసిన తర్వాత ఒక 4 కిలోల వరకు మామిడికాయలను జోకి పచ్చడి చేస్తున్నాము ఇప్పుడైతే. సో వాటిని ముందుగా వాటర్లో వేసుకొని ఒక అరగంట పాటు నానబెడితే వాటిపైన ఉండే దుమ్ము అనేది, దానిపైన ఉండే సొన అనేది మంచిగా క్లీన్ అయిపోతుంది. ఆ తర్వాత కాటన్ క్లాత్తో తడి మొత్తం తుడిచిన తర్వాత వాటి పైన ఉండే ఈ మూతుల దగ్గర ఈ విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే 4 కిలోల వరకు మామిడికాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాము. కట్ చేసుకున్న తర్వాత వీటిని ఒక కాటన్ క్లాత్తోని వీడియోలో చూపిస్తున్నట్లుగా వాటి పైన ఉండే ఒక పొరలాగా ఉంటుందండి. సో దానిని జీడిని లోపల ఉంటుంది కదా జీడి, సో దాన్ని కూడా క్లీన్ చేసుకొని ఒక డబ్బాలో అయితే ఈ విధంగా వేసుకోవాలండి. దానిపైన ఒక లేయర్ లాగా ఒక పొర అనేది ఉంటుంది. అది తీయకపోతే మనకి పచ్చడి అనేది పాడైపోతుందండి. సో అన్నిటిని కూడా ఇలా కాటన్ క్లాత్తోని క్లీన్గా క్లీన్ చేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది మంచిగా ఉంటుంది. సో 4 కిలోల వరకు ముక్కలను అయితే ఈ విధంగా కట్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకున్నాము. కిలోకి పావు కిలో చొప్పున ఉప్పు అనేది ఇక్కడ 4 కిలోలకి 1 కిలో వరకు ఉప్పునైతే యాడ్ చేసుకుంటున్నాము. కొన్ని కాయలు పుల్లగా ఉంటాయి, కొన్ని కాయలు తీయగా ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువ ఎక్కువ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆవపిండి అనేది 150 గ్రామ్స్ వరకు ఇలా పొడి చేసి వేసుకున్నాము. ఆ తర్వాత ఒక 100 గ్రాముల వరకు ఎల్లిపాయలని పొట్టు తీసేసి ఇలా మిక్సీ పట్టుకొని ఇందులో వేసుకొని ఇలా మంచిగా ముక్కలన్నిటికీ పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఉప్పు అనేది కొంచెం ఎక్కువ తక్కువ అనేది పడుతుంది. కొన్ని కాయలు తీయగా ఉంటాయి కాబట్టి కొంచెం ఉప్పు అనేది తక్కువగా యాడ్ చేసుకోవాలండి. ఇవి మంచిగా పుల్లగా ఉండే మామిడికాయలు కాబట్టి 4 కిలోలకి కిలో ఉప్పు అనేది యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక డబ్బాలోకి వీటన్నిటిని ఈ విధంగా తీసుకోవాలండి. సో ఈ పచ్చడి చేసేటప్పుడు చేతులకి కానీ డబ్బాలకి కానీ ఎలాంటి తడి అనేది ఉండకూడదు. అప్పుడే మనకి పచ్చడి అనేది మంచిగా నిల్వ ఉంటుంది. 4 కిలోల ముక్కలన్నిటిని కూడా ఇలా ఒక డబ్బాలో స్టోరేజ్ చేసుకొని మూత పెట్టేసుకొని 2 రోజుల తర్వాత ఇలా మూత తీసి చూపిస్తున్నాను. మంచిగా ఇందులో వాటర్ అనేది బాగా ఊరిందండి. సో చూసారు కదా ఎంత నిండుగా ఉండే ముక్కలు అనేవి. ఈ విధంగా మనకి మంచిగా వాటర్ అనేది వచ్చేసి పచ్చడి అనేది మంచిగా ఊరుతుంది. ఆ తర్వాత ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి వీటన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు కారం అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే 400 గ్రామ్స్ వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అంటే ఒక కిలోకి 100 గ్రామ్ చొప్పున కారాన్ని వేసుకోవాలి. ఇది కూడా అంతేనండి, కొంచెం ఎక్కువ తక్కువ అనేది కాయల పులుపును బట్టి యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా కారాన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత అదే డబ్బాలోకి ఈ పచ్చడి మొత్తాన్ని కూడా వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి అనేది మంచి ఫ్రెష్గా ఉంటుంది. దాని రంగు అనేది సంవత్సరం పాటు కూడా మారకుండా, వక్కలు అనేవి మెత్తబడకుండా ఉంటాయండి. సో మనకి నచ్చినప్పుడు నచ్చినంత పోపు అనేది వేసుకోవచ్చు. ఫస్ట్ ఇలా ఉప్పు, కారం, ఆవపిండి, వెల్లుల్లి అన్నిటినీ కలిపి ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకొని ఇప్పుడు నేనైతే ఇక్కడ కొంచెం పచ్చడిని పోపు వేసి చూపిస్తానండి. దానికోసం నేను స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టేసుకున్నానండి. దీనికి తగినంతగా నూనెని వేసుకోవాలి. ఒక కప్పు వరకు నూనె అయితే వేసుకున్నాను. నూనె మంచిగా వేడైన తర్వాత ఆవాలు, ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి అనేది మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 15 వరకు వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచి ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే మనకి పచ్చళ్ళలోకి కలుపుకోవాలి. లేదంటే పచ్చడి అనేది తొందరగా ఖరాబ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే ఈ పచ్చడిలోకి వేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నామంటే మన mamidikaya pachadi అనేది రెడీ అయిపోతుంది. ఫైనల్గా ఇక్కడ మెంతుల జీలకర్ర పౌడర్ అండి, వాటిని వేయించి పొడి చేసుకుంటాం కదా, అది ఒక స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాము. వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఇలా డైలీ యూస్ చేసుకోవడానికి ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మిగతా పచ్చడి అంతా కూడా మనకి నచ్చినప్పుడు ఎంత కావాలో అంత తీసుకొని ఇలా పోపు వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
ఆ తర్వాత ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టుకుందామండి. ఆవకాయ కలిపిన జాడీలో ఫైనల్ టచ్ అండి, మనందరికీ ఎంతో ఇష్టమైంది. ఇలా అన్నం కలుపుకొని అందరం తలా ఒక ముద్ద తింటే సూపర్గా ఉంటుంది కదా. మన అందరికీ ఎంతో ఇష్టమైనదండి ఈ విధంగా తినడం అనేది. సో తెలంగాణ స్టైల్లో mamidikaya pachadi మా మమ్మీ ఎలా చేస్తారనేది వీడియోలో చూపించాను కదా. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ చేయండి. ఫైనల్గా ఈ విధంగా కలుపుకొని తిన్నామంటే మన ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. సూపర్గా ఉంటుంది. Thank you.